జగన్నాథుడి యొక్క రథయాత్ర వస్తుంది అనే మాట వినగానే మన మనస్సు అయితే ఓ భక్తి తరంగంలో నిమజ్జనం అయిపోతుంది. అయితే పూరి జగన్నాథ రథయాత్ర కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక మంగళ యాత్ర. ఇంకా ఇది భగవంతుణ్ణి మనలోకి తీసుకువచ్చే అనుభవం. అయితే ఈ యాత్ర గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. అయితే ప్రతి సంవత్సరం పూరి జగన్నాథ క్షేత్రంలో మూడు గొప్ప రథాలు నిర్మిస్తారు. అంతేకాకుండా ఒక్కొక్కటి ఒక్కో దేవుడికి నిర్మిస్తారు. మరీ విశేషంగా చెప్పాలంటే ఈ రథాల నిర్మాణం అక్షయ తృతీయ రోజున ప్రారంభమవుతుంది. అయితే అదే రోజు నుండి ముఖ్యమైన పనులన్నీ అయితే ప్రారంభమవుతాయి. మరియు పూరికి చెందిన ఒక ప్రత్యేక కులం విశ్వకర్మలు. అయితే వీళ్ళు ఈ రథాలను నిర్మించేందుకు నియమించబడ్డారు. అంతేకాకుండా రథ నిర్మాణానికి అవసరమైన వృక్షాలు కూడా ఎంతో పవిత్రంగా ఎంపిక చేస్తారు. అలాగే ఫాసరు అనే చెక్కతో తయారవుతుంది ఈ రథం. అయితే ఇది కోనార్క నుండి ప్రత్యేక అనుమతులతో అయితే తెచ్చిన చెక్క. అయితే ఆ చెక్కతో ఒక్కొక్క భాగం శాస్త్ర ప్రకారంగా కట్టబడుతుంది. అయితే ప్రతి ఏడాది కొత్త రథాలే నిర్మిస్తారు మరియు పాత రథాలను అయితే తిరిగి వాడరు. అయితే ఇది ఒక అద్భుత సాంప్రదాయం కదా. అంతేకాకుండా ప్రతి ఒక్క చెక్క భాగాన్ని దైవిక సంకల్పంతో చేస్తారు. మరియు వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే వీటి యొక్క ప్రాముఖ్యతను మనమైతే అర్థం చేసుకోగలం. అయితే ఒక్కసారి ఆ రోజు వచ్చిన తరువాత మనకి కనిపించేది అద్భుతమే. అయితే ఈ రథయాత్రలో ఒక విశేషం ఉంది. అది ఏంటంటే సాధారణంగా మనం ఆలయాలలో మూల విగ్రహాలను దర్శించాలంటే గర్భగుడిలోకి వెళ్ళాలి. కానీ పూరి జగన్నాథుడి రథయాత్రలో మూల విగ్రహాలే స్వయంగా అదే రథాలపై బయటికి వస్తారు. అంటే మూల దేవతలే స్వయంగా ప్రజల దగ్గరికి వస్తారు. అయితే ఇది ఒక అనిర్వచనీయ అనుభూతి. అలాగే ఈ సందర్భంగా లక్షలాది భక్తులు అయితే పూరికి వస్తారు. అయితే ఒక్కసారి ఈ జనసంద్రంలో మనం నిలబడితే భక్తి అనే భావన ఎంత గొప్పదో మనకి తెలుస్తుంది. అంతేకాకుండా ఈ రథయాత్రలో మూడు రథాలు అయితే ఉంటాయి. ఒక్కో రథం ఒక్కో దేవుడికి నిర్మించబడుతుంది. అయితే వీటి పేర్లు మరియు వాటి వెనక ఉన్న తత్వం చూస్తే మనం ఆశ్చర్యపోవాల్సిందే. అయితే మొదటిది నందిఘోషం. ఇది జగన్నాథ స్వామి వారి రథం. ఇది పదహారు చక్రాలతో ఉంటుంది. ఇంకా ఇది ఎరుపు పసుపు రంగులతో అలంకరించబడుతుంది. అలాగే రథంపై నాలుగు నలుపు రంగు గుర్రాలు ఉంటాయి. మరియు రథాన్ని లాగే సమయంలో భక్తుల ఆనందం అమోఘంగా ఉంటుంది. ఇంకా ఈ రథాన్ని రథ చక్రంలో కదిలించేది మాత్రం భక్తుల భక్తి. రెండవది తాళధ్వజం. ఇది బలభద్రుడి రథం. ఇది పద్నాలుగు చక్రాల రథం. ఇంకా ఇది నీలం రంగుతో అలంకరించబడుతుంది మరియు గోధుమ రంగు గుర్రాలను జోడిస్తారు. అలాగే బలరాముడి శక్తి అయితే ధైర్యానికి చిహ్నం. అలాగే ఆ ప్రభావం అయితే ఈ రథంలో కనిపిస్తుంది. మూడవది దలన. ఇది సుభద్రాదేవి రథం. ఇంకా ఇది పన్నెండు చక్రాల రథం. అంతేకాకుండా కృష్ణ గోధుమ రంగుతో ఇది అలంకరించబడుతుంది. అయితే ఈ రథంపై ఎరుపు మరియు నలుపు రంగుల మేళవింపుతో ఒక ప్రత్యేకమైన శోభ కనిపిస్తుంది మరియు సుభద్రమాత అజ్ఞాత శక్తికి, దివ్య మాతృత్వానికి ప్రతీక. అయితే ఇక్కడ ఒక గొప్ప సంఘటనను మనం గుర్తించాలి. అది ఏంటంటే శ్రీ చైతన్య మహాప్రభు గురించి మనకు తెలుసుగా, ఆయన భక్తి శక్తికి ప్రతిరూపం. అలాగే శ్రీ చైతన్య చరితామృతం అనే గ్రంథంలో ఒక అద్భుతమైన విషయం ఉంది. అయితే ఒకసారి జగన్నాథుడు రథంపైకి వచ్చేందుకు ఇంకా సిద్ధంగా లేని పరిస్థితిలో ఉండగా రథం కదలదు. అయితే ఆ సమయంలో చైతన్యుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన ప్రత్యక్ష దర్శనం చేసుకున్నప్పుడు ఆయన జగన్నాథుని భక్త రూపం మరియు అప్పుడే రథం కదిలింది. అలాగే ఆ శ్రీకృష్ణుడు ఎప్పుడు భక్తుల వెనకే ఉంటాడు. అయితే ఇదే ఒక గొప్ప సత్యం. అయితే ఈ సంఘటన ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే భక్తుడు ఉంటేనే భగవంతుడు కదులుతారు. ఇంకా ఆయన్ను మనం భక్తితో మనసుతో పిలిస్తే నిశ్చయంగా ఆయన వస్తారు. అంతేకాకుండా ఈ రథయాత్రను కేవలం ఒక ఉత్సవంలా చూడడం తప్పు. ఇది భగవత్ ప్రేమతో నిండిన పరమ ప్రేమ యాత్ర. అలాగే జగన్నాథుడు పూరిలోని తన ఆలయం నుండి గుండీచా మందిరానికి ప్రయాణిస్తాడు. అయితే ఈ ప్రయాణం తొమ్మిది రోజుల పాటు ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక విధంగా కృష్ణుడి వారం రోజుల ప్రయాణంలా భావించవచ్చు. ఇంకా గుండీచా మందిరం అంటే కృష్ణుడు బాల్యంలో ఉన్న వృద్ధావనానికి ప్రతీక. అయితే ఈ యాత్రలో జగన్నాథుడు తన తల్లి యశోద, సోదరి సుభద్ర, అన్నయ్య బలరాంతో కలిసి తిరిగి తన బాల్యాన్ని స్మరించుకుంటాడు. అలాగే రథయాత్ర చూస్తూ భక్తులు చేయవలసిన ఒక ముఖ్యమైన పని అయితే ఉంది. అది ఏంటంటే రథాన్ని లాగడం. అయితే ఇది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది భగవంతుణ్ణి మన గుండెల్లోకి తీసుకురావాలనే ప్రయత్నం. మరియు ప్రతి చక్రం తిరుగుతున్నప్పుడల్లా మన హృదయపు చక్రం కూడా ఆ భక్తి శక్తిలో అయితే తేలియాడుతుంది. అయితే ఈ రథయాత్రకు మనం భౌతికంగా వెళ్ళలేకపోయినా మన మనసుతో అయితే వెళ్ళవచ్చు. అది ఎలా అంటే రథయాత్రకు సంబంధించిన లైవ్ టీవీ ఛానల్స్ ఉంటాయి. అలాగే మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి జగన్నాథుడి రథయాత్ర జరిగే సమయంలో జరిగే లైవ్ టెలికాస్ట్ చూడొచ్చు. ఇంకా గొప్ప రథాలను మరియు ఆ రథయాత్రను చూసి మీరు కళ్ళు మూసుకొని హృదయంలో ఆ జగన్నాథుణ్ణి స్మరించుకుంటే ఆ జగన్నాథుడు నీ గృహానికి వచ్చినట్లే అని అనిపిస్తుంది. అయితే మీరు ఎప్పుడైనా పూరి జగన్నాథుడి యొక్క రథయాత్రకు వెళ్ళారా? వెళ్తే మీ ఒపీనియన్ ని మాతో కామెంట్ బాక్స్ లో పంచుకోండి. అలాగే ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.